హాయ్, హలో, నమస్తే, welcome to Ratnanjali కార్యక్రమం. నేను మీ ప్రియాంకారావు. యాక్చువల్లీ చాలా మంది నన్ను క్వశ్చన్ చేస్తుంది ఏంటి అంటే కనుక, ఎందుకు 6JVR వారిని నమ్మాలి అని. ఎందుకంటే నేను ప్రతి వీడియోలో చెప్తుంది ఏంటంటే, 6JVR వారు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ప్రతి ప్రోడక్ట్ కూడా చాలా నమ్మకమైనది అని చెప్పేసి, చాలా స్వచ్ఛమైనది అని చెప్పేసి. సో నేను ఎందుకు అలా చెప్తున్నానంటే, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కూడిన ల్యాబ్ ఇక్కడ ఉంది. సో ఆ ల్యాబ్లో టెస్ట్ చేసిన తర్వాత ఆ ప్రోడక్ట్కి సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మాత్రమే బయటకు రావడం అనేది జరుగుతుంది. అయితే మనం చూసుకుంటే కనుక ఇక్కడ తీసుకున్న సర్టిఫికేట్ ఏదైతే ఉందో మనం ఎక్కడ చూపించినా కానీ సేమ్ రిజల్ట్ వస్తుంది. అయితే మీకున్న డౌట్స్ అన్నిటిని కూడా క్లారిటీ ఇవ్వడం కోసం డౌట్స్కి ఈ రోజు నేనైతే 6JVR వారి ల్యాబ్ అండ్ మ్యూజియంకి అయితే తీసుకొచ్చేసాను. ఇక మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే గనక, చాలా మంది ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటారు, పూర్వకాలంలో ఎలా టెస్ట్ చేసేవారు, ఇప్పుడు ఎలా టెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి డౌట్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే జనాలకి సాధారణంగా డౌట్స్ రావడం అనేది కామన్ అనుకోండి. సో పూర్వం ఎలా టెస్ట్ చేసేవారు, ఇప్పుడు ఎలా టెస్ట్ చేస్తున్నారు, ఎలాంటి మిషన్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా ఈరోజు నేను ఈ ల్యాబ్లో మీకు చూపించబోతున్నాను. ఒక్కసారి అయితే వచ్చేసేయండి. సో నేనైతే ఇప్పుడు లోపలికి వచ్చేసాను. ఇది మ్యూజియం అనమాట. ఇక్కడ రా మెటీరియల్ ఉంటుంది, అట్లానే అవుట్పుట్ ప్రొడక్ట్ కూడా ఇక్కడ మనకు ఉంటుంది. ఒక్కసారి మనం ఇవి చూసుకుంటే కనుక ప్రొడక్ట్ రెడీ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటాయి అనమాట. స్టోన్స్ కావచ్చు, జెమ్స్ కావచ్చు, ఏమైనా సరే ఇలా ఉంటాయి. చాలా మందికి ఏంటి అంటే ఒక ప్రొడక్ట్ అంటే మనం రెక్టాంగులర్ షేప్ లోనో లేదంటే పగడం ఈ విధంగా మనం చూసామే కానీ అవి రా మెటీరియల్గా ఉన్నప్పుడు ఎలా ఉన్నాయి అనేది కూడా ఎవరు చూస్తుండరు. సో అవి కూడా నేను ఈ మ్యూజియంలో చూపిస్తాను. ఒక్కసారి విఘ్నేశ్వరుని చూడండి ఎంత చక్కగా ఉన్నారు అంటే ఈ విధంగా అనమాట మనకి కావాల్సిన షేప్లో తీసుకురావడం అనేది జరుగుతుంది. సో అయితే ఇవి చూస్తే మనకి క్లియర్గా తెలుస్తుంది ప్రొడక్ట్ రెడీ అవ్వడానికి ముందు రా మెటీరియల్ ఈ విధంగా ఉంటుందన్నమాట. సో మ్యూజియంలో ఈ విధంగా ఉన్నాయి. అయితే ఇంకొకటి ఏంటి అంటే కనుక చాలా మంది అడుగుతున్నారు ఎందుకు 6JVR వారు ఇంత తక్కువకి ఇస్తున్నారు అని చెప్పి, ఎందుకంటే బయట ఎక్కువ కాస్ట్ ఉంది కాబట్టి నమ్మొచ్చా నమ్మకూడదా అనేసి అంటున్నారు. నేను ఇక్కడ మీకు చెప్పాలనుకున్నది ఏంటి అంటే కనుక బయట మనకి బయర్స్ ఉంటారు, కానీ ఇక్కడ అలా కాదు. 6JVR వారికి ఓన్ మైన్స్ ఉన్నాయి. సో మైన్స్ టు మెన్ కాబట్టి అంటే మైన్స్ నుండి ఏదైతే స్టోన్స్ తీస్తారో వాటిని వీళ్ళకే ల్యాబ్ ఉండడంతో ఈ ల్యాబ్లో టెస్ట్ చేసి మనకు కావాల్సిన షేప్లో తీసుకొచ్చి వీళ్ళు ఆ ప్రోడక్ట్ని మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి బయటకి ఇక్కడికి కాస్ట్ చూసుకుంటే 30% డిఫరెన్స్ అనేది ఉంటుంది. కానీ 6JVR వరకు నాణ్యత అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అందుకే నేను ప్రతిసారి ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను, 6JVRలో ఒక ప్రోడక్ట్ తీసుకుంటున్నారంటే ముత్యం కావచ్చు, పగడం కావచ్చు, డైమండ్ కావచ్చు, అది ఏదైనా కావచ్చు, స్టార్ రూబీ కావచ్చు, ఏదైనా సరే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఎందుకంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ల్యాబ్స్ ఇక్కడ ఉన్నాయి. సో అలా సర్టిఫై అయిన తర్వాత అంటే అందులో టెస్ట్ చేసిన తర్వాత ఈ ప్రోడక్ట్ నాణ్యత ఎలా ఉంది అనేది తెలిసిన తర్వాత వీళ్ళు సర్టిఫికేట్ ఇచ్చి బయటకు ఇవ్వడం అనేది జరుగుద్ది. ఒక్కసారి వీళ్ళని చూస్తే మనకు తెలిసిపోతుంది అనమాట, చాలా సిన్సియర్గా వర్క్ చేసుకుంటున్నారు. ఇక్కడ సో స్టోన్ని ఈ విధంగా పరీక్షిస్తారు. ఒక్కసారి స్టోన్ ఎలా ఉంది, దాని నాణ్యత ఏంటి, దాని కెపాసిటీ ఏంటి, మొత్తం ఇవన్నీ తెలుసుకున్నాక మనకి సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరుగుద్ది. ఆ తర్వాత మాత్రమే ఈ ప్రోడక్ట్ మనకి బయటకు అనేది వస్తుంది. అందుకే ప్రతిసారి కూడా నేను 6JVR వారి గురించి ఇంతలా చెప్పడానికి రీజన్, చాలా మంది నన్ను అడుగుతున్న క్వశ్చన్స్కి ఈరోజు ఈ వీడియోలో చాలా క్లారిటీ అనేది వస్తుంది.
మేడం, ఇందులో ఇంక్లూజన్స్ బాగా కనపడుతున్నాయి మేడం.
అవునా, ఒకసారి హార్డ్నెస్ చెక్ చేయమ్మా.
Okay madam.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
నమస్కారం సార్.
నమస్కారం.
యాక్చువల్లీ చాలా మంది ఏమంటున్నారంటే కొత్త విషయాలు మేము తెలుసుకున్నాం ఈ వీడియోస్ ద్వారా అని చెప్పేసి. అయితే ఈరోజు మాకు కొంచెం పచ్చల గురించి తెలుసుకుందాము. అంటే వీటికి ఈ పేరు ఎందుకు వచ్చింది, అలానే వీటి వల్ల ఉపయోగం ఏంటంటే ఎవరెవరు పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఏం జరుగుతుంది, ఒక్కసారి క్లియర్గా చెప్పండి సార్.
అయితే ఈ యొక్క పచ్చని పచ్చ అని, గరుడ పచ్చ అని, గరికె పచ్చ అని తెలుగులో ఇన్ని రకాలుగా పిలుస్తాం. దీన్ని హిందీ వాళ్ళు పన్నా అని అంటారు, ఇంగ్లీష్ వాళ్ళు emerald అని అంటారు. emerald అనగానే కన్ఫ్యూజ్ ఏమైపోతారంటే గాజు ఎమరాల్డ్స్ ఉంటాయన్నమాట, బయట దొరుకుతుంటాయి మార్కెట్లో.
ఓకే.
emerald పచ్చ అని బీడ్స్ అవి ఇవి వేసేసుకుంటుంటారు, చౌదుద్దులు అవి అనుకుని కన్ఫ్యూజ్ అయిపోతారు.
అవును.
కానీ రియల్ emerald పన్నా హిందీలో, తెలుగులోకి వచ్చేసరికి మూడు రకాలుగా పచ్చ అంటారు కొంతమంది వాడుకలో, కొంతమంది గరికె పచ్చ, కొంతమంది గరుడ పచ్చ, ఇలా రకరకాలుగా పిలుస్తుంటారు. ఈ పచ్చని జనరల్గా ఎవరు పెట్టుకోవాలంటే ఆశ్లేష నక్షత్రం వాళ్ళు, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు, రేవతి నక్షత్రం వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళకి విపరీతంగా ఫలితాలు, శుభ ఫలితాలు ఇస్తాయి. నక్షత్రాల్లో జ్యేష్ఠ, రేవతి, తర్వాత ఈవెన్ ఆశ్లేష నక్షత్రం వాళ్ళు. అంటే వీళ్ళు అంటే బుధ మహర్దశ జనకులు అని అంటారన్నమాట. బుధుడు దీనికి అధిపతి కాబట్టి బుధ మహర్దశ జనకులు.
ఓకే.
ఒకవేళ నక్షత్రం తెలియదండి అంటే డేట్ ఆఫ్ బర్త్లు వాళ్ళు పెట్టుకోవాలనుకుంటే 5వ తారీఖు, 14వ తారీఖు, 23వ తారీఖు వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తూ ఉంటుందని చెప్పి చెప్తారు. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్లు కూడా తెలియదండి, నేను ఏం పెట్టుకుంటే బాగుంటుందంటే ఇంగ్లీష్లో పి అని అక్షరం వాళ్ళు కానీ, లేకపోతే ఎన్, లేకపోతే హెచ్, లేకపోతే ఈ లేదా ఎక్స్ లెటర్తో స్టార్ట్ అయ్యేటట్టు వాళ్ళు ఎవరైనా పెట్టుకుంటే కూడా వాళ్ళకి బాగా పని జరుగుతూ ఉంటుంది. ఇది ఇంగ్లీష్లో ఏ లెటర్ వాళ్ళు పెట్టుకుంటే, అంటే డేట్ ఆఫ్ బర్త్ తెలియక నక్షత్రం తెలియని వాళ్ళు ఆ లెటర్తో స్టార్ట్ అయిన వాళ్ళు పెట్టుకుంటే కూడా వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఇలా ఈ లెటర్ వాళ్ళు అని కాకుండా ఇది దేనికి ఉపయోగపడుతుందో తెలుసుకుని ఆ ప్రాబ్లమ్ సాల్వేషన్గా కూడా పెట్టుకునే వాళ్ళు కొంతమంది ఉంటుంటారు. గరుడ పచ్చ మూడు రకాలుగా మనుషులకు ఉపయోగపడుతుంటుంది. ఒకటి, వ్యాపారాన్ని వృద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది. అంటే మీరు చిన్న ఒక 10,000తో స్టార్ట్ చేసినా నువ్వు 10 కోట్ల బిజినెస్ దాకా తీసుకెళ్ళగలుగుతారు వ్యాపార వృద్ధికి. ఎందుకంటే దీని అధిపతి బుద్ధుడు. బుద్ధుడు అంటేనే మనం వర్గము, కులము వర్గం వర్గా చేస్తే దాన్ని కోమటి అని పిలుస్తాం. అంటే కోమట్లు చిన్న కొట్టుతో సూపర్ మార్కెట్ దాకా వెళ్తారు వాళ్ళు.
అవును
అదే వేరే వాళ్ళు క్యాస్ట్ వాళ్ళు పెడితే తొందరగా నడవకపోతే ఎత్తేస్తారు వాళ్ళు, అర్థమైంది కదా.
అవును.
సో అలాంటి మెంటాలిటీ అని చెప్పి చెప్తుంటారు అనమాట. సో కాబట్టి ఇది వ్యాపారాన్ని విస్తరింపజేయడానికి, మనీని అట్రాక్ట్ చేయడానికి. కొంతమంది బాగా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలైతే ఈ దీన్ని ఇంకో సంస్కృత భాషలో మరకతం అని అంటుంటారు. జాతి పచ్చని మరకతం అని కూడా పిలుస్తుంటారు.
ఓకే.
మరకతంతో చేసిన విఘ్నాలు తొలగడానికి వ్యాపారంలో కౌంటర్ మీదో, క్యాష్ బాక్స్ మీదో, చిన్న ట్రేలో, బౌల్లో ఈ మరకత వినాయకుడిని కూడా పెట్టుకుంటుంటారు. అది లక్షల విలువ చేసేది. అంటే మామూలు సామాన్య వ్యాపారస్తులు పెట్టుకోలేరు. కొంచెం డబ్బున్న వాళ్ళైతే అప్పర్ మిడిల్ క్లాస్ నుంచి కోటీశ్వరుల వరకు మరకత వినాయకుడిని వాడగలుగుతారు. అది పెట్టుకుంటుంటారు, వ్యాపార వృద్ధి బాగా జరుగుతుందని. అలాంటి వాళ్ళు ఈ ఈ ఈ పేరు వల్ల, ఈ డేట్ వాళ్ళని చూడకుండా నా వ్యాపారం అని చెప్పి పెట్టుకుంటుంటారు. కొంతమంది గరుడ పచ్చ కదా అంటే నాగశాప దోష ఫలితాన్ని పోగొడుతుంది. అంటే పిల్లలు అస్తమాన అబార్షన్స్ అయిపోతుండడం, లేకపోతే సంసారం చేస్తుంటే కలిసి రాకపోవడం, 3-4 పెళ్ళిళ్ళు చేసుకోవాల్సిన దౌర్భాగ్యం రావడం, అంటే దాంపత్య సుఖం లేకపోవడం, ఇలాంటివి జరుగుతుంది. మగవాళ్ళలో కూడా వీర్య కణాలు సరిగా ఉత్పత్తి కాకపోవడం, పిల్లలు పుట్టించడానికి ప్రాబ్లం ఉండడం, ఇది నాగశాప దోష ఫలితం. వాళ్ళు ఉత్తప్పుడు హెల్తీగా ఉంటారు. కొంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్తారు, నాకు ఉత్తప్పుడు హెల్తీగానే ఉన్నానండి, కానీ కరెక్ట్గా ఈ మంత్ క్యాచ్ అవుతుందేమో అనుకున్నప్పుడే నాకు ఏదో రోగం వస్తుంది, వీక్ అయిపోతుంది. అది నాగశాపం అనమాట. దానివల్ల అలా అవుతుంటారు. ఇలా నాగశాప దోష ఫలితాలు పోయే వాళ్ళు కూడా అంటే ఆ ప్రాబ్లం పిల్లలు తొందరగా పుట్టడం కోసం అలా పచ్చ పెట్టుకుంటే వాళ్ళకున్న ఆ దోషాలు పోయి తర్వాత అంటే ఆ దోషం సాల్వ్ అయిపోయాక తీసేయచ్చు.
ఓకే.
ఎందుకంటే మరి మిగతా దానికి వాళ్ళ జాతకాన్ని బట్టి అది పెద్దగా క్లిక్ ఇవ్వదు, ఆ ఒక్క ప్రాబ్లమ్స్ మాత్రం సాల్వ్ చేస్తుంది. సో అలా ప్రాబ్లం బేస్డ్గా పెట్టుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది బుద్ధ మహర్దశ నడుస్తుంది కాబట్టి పచ్చ పెట్టుకుంటే మంచిదని పెట్టుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ నేను మాత్రం సజెస్ట్ చేసేది అంటే నేను కేవలం జెమ్స్ ఇవ్వడమే కాకుండా జాతకాలు కూడా బాగా పరిశీలిస్తాను కాబట్టి బాబు అలా మహర్దశ జరుగుతోంది, అంతర్దశ జరుగుతోంది అని చెప్పి రాళ్ళు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఆ దశ జరుగుతున్నంత మాత్రాన ఆ గ్రహము మీ జాతక చక్రంలో నీచ స్థానంలో ఉందా, ఉచ్చ స్థానంలో ఉందా, మిత్రగ్రహంతో ఉందా, శత్రుగ్రహంతో ఉందా చూసి పెట్టుకోవాలి. అంతేగాని అలా మహర్దశలు బట్టి పెట్టేసుకుంటే అట్లా పెట్టుకుంటే పనికిరాదు అని చెప్తాను.
ఓకే.
మిగతావన్నీ చూడాలి, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే నేమ్ లెటరు అన్నీ చూసి పెట్టుకుంటే మంచిదని చెప్పాలి. ఇది ఎందు గురించి ఉపయోగపడుతున్న పచ్చ అనేది మనం చెప్తున్నాం. ఎలా పెట్టుకోవాలంటే ఇది బంగారంలో పెట్టుకోవచ్చు లేదా వెండిలో పెట్టుకోవచ్చు.
ఓకే.
పెట్టుకోవడం మాత్రం బుధవారం పెట్టుకోవాలి. ఒకవేళ ఆడవాళ్ళు పెట్టుకుంటే ఎడమ చేతికి పెట్టాలి, మగవాళ్ళు పెట్టుకుంటే కుడి చేతికి పెట్టుకోవాలి. చిటికిన వేలికే పెట్టుకోవాలి, వేరే వేలికి పెట్టుకుంటే ఇది పనిచేయదు.
ఓకే.
ఇది ఏ రాయి ఎవరు పెట్టుకోవాలి అన్ని డీటెయిల్స్ అని చెప్పుకుంటూ వచ్చాను. అయితే పూర్వం రోజుల్లో దీన్ని ఎలా పరీక్షించేవారు ఈ పచ్చని? పూర్వం రోజుల్లో దీన్ని ఏం చేసేవారంటే పచ్చని సూర్యుడికి ఎదురుగా, నేను చెప్పాను పూర్వం రోజుల్లో రఫ్ మైన్స్ దొరికేవి వాళ్ళకి.
అవును.
సో రఫ్ మైన్స్ దొరికేవి కాబట్టి మట్టితోనూ మల్లెంతోనూ భూమిలో వచ్చి దొరికేవి కాబట్టి అవి తవ్వి తీసిన తర్వాత దాన్ని కడిగి చేస్తే వేరే అక్కడ పూర్వం కాలంలో కూడా ఈ హౌసుల వృత్తి చేసేవాళ్ళు, అంటే బంగారు పనులు చేసేవాళ్ళు ఉండేవారు. వాళ్ళ దగ్గర తేజాప్ అని అవని కొన్ని ఎసెన్స్ యాసిడ్స్ ఉంటాయి. సో ఆ రఫ్ రాయిని ఏం చేశారంటే ఆ తేజాప్లోనూ దాంట్లో ఇలా వేస్తే ఆ మలినాలన్నీ కరిగిపోతాయి టకటకటక. కరిగిపోగానే దగదగ మెరుస్తున్నట్టుగా పచ్చ కనిపిస్తే ఇది జాతి దిరా అంటారు. ఒకరు అదే గాజు ముక్క కనుక తేజాప్లో వేస్తే టప్పని పగిలిపోతుంది. సో పగిలిపోయింది కాబట్టి ఇది అద్దం ముక్క అని చెప్పి ఆ తేజాపులో ఏం చేసి నిజమైనది అయితే దాన్ని ఈజీగా పగలదు, పైగా దానికి ఉన్నటువంటి మురికి మాత్రమే తొలగిపోతుంది. అర్థం తొలగిపోతే ఇది నాణ్యమైంది, ఇది బాగుంది పచ్చ చక్కగా. దాన్ని ఏం చేసేవారట, సూర్యుడికి ఎదురుగా చూస్తూ గుర్తు చూసేవారట. సూర్యుడికి ఎదురుగా చూసిన తర్వాత మన సూర్యకిరణాలు మన ముఖం మీద పడుతున్నాయి. పడుతున్నప్పుడు ఈ పచ్చరాయి ఉండని ఇలా పెట్టుకునేవారు. పెట్టుకుంటే సూర్యుడు యొక్క కిరణములు డైరెక్ట్ మన కంట్లో పడకుండా ఈ పచ్చలో ఇంక్లూజన్స్ ఉంటాయి, అంటే పొరలు ఉంటాయి.
ఓకే.
పచ్చలో రకరకాల పొరలు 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 ఉంటాయన్నమాట. చాలా మొద్దుగా మబ్బుగా బూజు పట్టినట్టుగా ఉంటుంది. పచ్చను మనం సూర్యుడికి ఎదురుగా చూసినా బూజు పట్టినట్టుగా లోపల కండపుష్టిగా ఉంటుంది. దాన్ని సూర్యుడికి ఎదురుగా పెట్టి చూసేవారు.
ఓకే.
చూస్తే సూర్యుడి కిరణాలు డైరెక్ట్ వీడి కంట్లో పడకుండా, ఇప్పుడు మన సూర్యుని డైరెక్ట్ చూడలేక మన కంట్లో పడుతుంది, ఇలా తట్టుకోలేదు, చూపు పోతుంది.
అవును. అవును.
అది ఇది పెడితే అది ఆ కిరణ శక్తిని, అంత పెద్ద వచ్చిన కిరణ శక్తిని ఇంక్లూజన్స్ పీల్చుకుని, అంటే ముందు కణాలన్నీ పీల్చుకుని అది నిండిన తర్వాత మాత్రమే, it will take 10 to 15 minutes తర్వాత ఆ రేస్ బయటకు వస్తుంది.
ఓకే.
అర్థమైంది కదండి? ఇలా చూస్తే రేస్ అమ్మా ముద్దుగా బాగుందంటే అందులో పట్టగలిగింది, అంటే శక్తిని పట్టి ఉంచగలిగింది, మెల్లగా బాడీలో కదులుతుంది. సో అలాంటి పచ్చను మనం పెట్టుకోవడం వల్ల రేస్, ఆకుపచ్చ రేస్ దాంట్లో పోతాయి, నిదానంగా మన బాడీలోకి ఇస్తుంది. గ్రాడ్యువల్గా 2 నెలలకి 3 నెలలకి నీకు బాగా పని జరుగుతుందని చెప్తుంటారు. అందుకే సో నువ్వు పెట్టుకోనన్నా కనీసం 2 నెలలైనా కావాలి కదా, నీ పని జరుగుతుంటుంది.
ఓకే.
అలా గ్రాడ్యువల్గా పని జరుగుతుంటుంది, రేస్లో పంపిస్తుంది. అదే కనుక ఇమిటేషన్ అద్దం ముక్కది ఇలా పెట్టామనుకోండి, పెట్టగానే 5 నిమిషాల్లో ఆ ఆకుపచ్చ రేస్ మన ముఖం మీదకి వెళ్ళిపోతాయి. ప్లస్ అందులో ఇమిడి ఉండదు కాబట్టి డైల్యూట్ అయి పలచబడిపోతుంది. అది ఆ సూర్యరశ్మి పడగానే అది పల్చగా అయిపోతుంది.
ఓకే.
ఆ రేసు తీక్షణంగా బయటకు వచ్చేస్తాయి, రేస్ చొచ్చుకుపోతుంది. అదే ఇది పెడితే దాంట్లో తిరుగుతుంటుంది, ముందు సూర్యుడు తిరిగినట్టు తిరిగి ఆ తర్వాత బయటికి రావాలి.
ఓకే.
ఇంక్లూజన్స్ ఉన్నాయి అంటే దీంట్లో పవర్ ఉంది, గాజు కాదు అని గుర్తుపట్టేవారు అనమాట. అప్పట్లో అలా రకాలుగా చేసేవారు.
ఓకే.
రెండో రకం అంటే పాలలో కూడా వేసేవారు. ఇది ఒకరు సూర్యుడికి ఎదురు కొంతమంది ఏ మధ్యాహ్నం వస్తారు, సాయంత్రం వస్తారు, ఆ సూర్యుడికి ఎదురుగా చూడడం వల్ల గుర్తుపట్టరు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే ఆ బాబుని పాలు తీసుకుని పాలలో ఆ రాళ్ళు రెండు ఇమిటేషన్ ఒకటి వేసేవారు, ఒరిజినల్ ఒకటి వేసేవారు. చూడన్నాను అని చెప్పి ఏం చేశారు, లైట్ కనుక దానికి ఆంచి పెడితే అది ముందు బాగా డార్క్ అయిపోయి ఆ తర్వాత మెల్లగా ఒక 5 నిమిషాల తర్వాత కానీ చుట్టుపక్కల పాలు ఆకుపచ్చగా కావు.
ఓకే.
అదే కనుక ఈ ఇమిటేషన్గా ఉన్న దాని మీద మనం లైట్ పెట్టినట్టయితే 5 నిమిషాలు స్ప్రెడ్ అయ్యి పాలు చుట్టూతో ఆకుపచ్చగా రంగు వెళ్ళిపోతుంది. అంటే అర్థం ఏంటంటే పలచబడిపోతుంటుంది. అంటే లోపల ఇంక్లూజన్స్ స్ట్రాంగ్గా లేవు, దీంట్లో ఉన్నాయి. ఇది ఒరిజినల్గా అప్పట్లో అలా అందుబాటులో ఉన్నాయి. ఒకటి తేజాప్లో ముంచేవారు, సో మళ్ళీ అనేది పోయి పగిలిపోకుండా ఉందా అని చూసేవారు. రెండు ఇలా సానరాయి మీద ఏం చేసేవారంటే కొంచెం నీళ్లు పోసి ఈ జాతి పచ్చని అరగదీసేవారు. అరగదీస్తున్న కొద్దీ అరగాలి, అంటే అరుగుతుందా అంటే కొంచెం వెయిట్ లాస్ అవుతుంటుంది. ఈ అరిగింది మనకు కనిపించదు కంటికి, కానీ వెయిట్ లాస్. ఇప్పుడు దీని ముందు మనం తూకం చూస్తే ఎంత వెయిట్ వచ్చిందో, దీన్ని అరగదీసిన తర్వాత మళ్ళీ తూకం చూస్తే వెయిట్ తగ్గుతుంది
ఓకే.
లైట్గా, అంటే మిల్లీ గ్రేడ్లు తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అర్థం. అదే కనుక గాజు దాన్ని అరగదీసాను అనుకో టప్పని పగులుతుంది అక్కడ, అర్థం కదా అది.
అవును.
సో కాబట్టి అది పనికిరాదు అని చెప్పడం. పిప్పర్మెంట్ బిల్లలాగా పగిలిపోవడమో అరిగిపోవడమో గీతలు పడిపోవడమో జరిగి అది పోతుంది. ఇదో మెత్తగా ఉంటుంది కాబట్టి అంటే ఈ రాయి మీద అరగదీసి పాలలో వేసి లైట్ వేసి లేదా సూర్యుడికి ఎదురుగా చూసి ఇది జాతి పచ్చ అని చెప్పేసేవారు. అంటే దాంట్లో ఇలా ఉంటుందని అప్పట్లో. ఇప్పుడు మనకైతే లేటెస్ట్ టెక్నాలజీస్ వచ్చాయి, మంచి మంచి మైక్రోస్కోప్స్ వచ్చాయి.
అవును.
దాంట్లో పెట్టుకుంటే స్కాన్ ఏ టైంలో వచ్చినా, నాలుగు గోడలో వచ్చినా, చీకట్లో వచ్చినా సరే మైక్రోస్కోప్లో పెట్టి టెస్ట్ చేయగానే దాంట్లో ఇంక్లూజన్స్ ఉన్నాయా లేవా అనేది మనకి క్లియర్గా తెలిసిపోతుంటుంది.
తెలిసిపోతుంది.
ఇంక్లూజన్స్ ఉన్నాయంటే దాన్ని మనం వాడుకోవడం, జాతి పచ్చ అని తీసుకోవడం. దానికి తోడు మనం అలా టెస్ట్ చేసి దీనికంటూ కొంత మనం రిపోర్ట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. 6JVR వాళ్ళు మనం అంటే మన ల్యాబ్లో ఇలా టెస్ట్ చేశాక ఇలా రిపోర్ట్ ఇస్తుంటాం. ప్రతి దానికి మనం ముందు నుంచి ఎన్నో ఎపిసోడ్ చెప్తున్నాం. జాతి రాయిని మనం గుర్తుపట్టాలంటే దాని హార్డ్నెస్ చాలా మెయిన్ ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
ఆ హార్డ్నెస్ని మనం టెస్ట్ చేసినట్టయితే దీంట్లో ఇక్కడ చూడండి, ఇది హార్డ్నెస్ 7 పాయింట్ అంటే 7.5 to 8, అంటే 7 నుంచి 8 మధ్యలో ఉంటుందన్నమాట.
ఓకే.
హార్డ్నెస్ ఎంత అని చూడాలి. అలాగే స్పెషల్ గ్రావిటీ ఇది 2.72 నుంచి కొన్ని 2.82 వరకు కూడా ఉంటాయి. ఇది మనం రిపోర్ట్ ఇస్తున్నాం.
ఓకే.
తర్వాత అంటే కలర్ ఏంటి, గ్రీన్ కలర్లో ఉంటుందని ఇస్తున్నాం. సో దాని హార్డ్నెస్, కలర్, కటింగ్, దాని క్యారెట్ వెయిట్, ఎంఎం అన్ని ఇచ్చుకుంటూ కింద మనం ఇస్తున్నాం న్యాచురల్ emerald అంటే నిజమైన జాతి పచ్చ అని మనం రిపోర్ట్ ఇస్తాం.
అవును.
ఈ రిపోర్ట్ని పట్టుకుని వాళ్ళు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ పోయినా కూడా మనం ఇచ్చిన రిపోర్ట్ కరెక్టా కాదా ఐడెంటిఫై అయిపోతుంటుంది. సో ఇలాంటి రిపోర్ట్తో ఇచ్చినటువంటి జంప్ పెట్టుకోవడం వల్ల కూడా మనకి వెళ్తుంది.
ఓకే.
తర్వాత మనం ఇచ్చినటువంటి దాన్ని ఇక్కడ ఫోటో తీసి పెడతాం, ఫోటో కూడా పక్కన ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ వేరే రాయి పట్టుకొచ్చి తీసుకురానికి ఉండదు.
ఓకే.
చూడగానే అదిగో ఫోటో షేపు కటింగ్ క్లియర్గా ఉంటుంది కాబట్టి ఇగో ఈ కటింగ్తో ఉన్న ఫోటోని ఇలాంటి మనం న్యాచురల్ కార్డు ఇవ్వడం, జెన్యున్ ఒరిజినల్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అలాంటిది పెట్టుకుంటే బెస్ట్. ఇంకోటి మనం ఇంకొకటి ఏమనుకున్నామంటే అసలు ఈ పచ్చ ఎందుకు వచ్చి అంటే ఇలా ఎందుకు ఎలా పుట్టింది, పచ్చ యొక్క విశిష్టత అంటే మనం ఒక మాట చెప్పాం, నాగశాప దోష ఫలితాలు పోతాయి, గర్భస్థ వ్యాధులు పోతాయి, పిల్లలు తొందర పుడతారు, వీర్యకణాలు ఉత్పత్తి లేని వాళ్ళకి ఇది పెట్టుకుంటే వీర్యకణాలు ఉత్పత్తి, అండములు రెగ్యులర్గా రిలీజ్ కాని ఆడవాళ్ళు ఇది పెట్టుకుంటే అండాలు రెగ్యులర్గా రిలీజ్ అవుతుంటాయి.
అవును, రిలీజ్ అవుతాయి.
ఇలాంటి జబ్బులు ఎందుకు ఇది అంటే ఇదివరకు పూర్వం రోజులు అంటే ఏం చెప్పడం మొదలుపెట్టారంటే దీనికి ఒక కథ, పురాణ కథ. వాసుకి అనే ఒక నాగుపాము ఉండేది, అంటే భయంకరమైన పాము, సర్పం. వాసుకి అంటే నాగరాజు.
అవును.
ఆ రాజు ఏం చేశాడంటే ఈ విషము చిమ్మేటటువంటి ఒక విషపు ట్రే, అంటే ఈ పాముల యొక్క విషాన్ని అంతటినీ కూడా ఒక బౌల్లో తీసుకుని దండ విషం నింపుకుని ఆ విషాన్ని పట్టుకుని ఆ విష సర్పమైన వాసుకి వెళ్తూ ఉంటే ఓకే, దాన్ని అంటే చేదు కటిక అంటారు అన్నమాట. దాన్ని పట్టుకుని వెళ్తూ ఉంటుంది. వెళ్తున్నప్పుడు ఏదో ఆ విషం కదా దగదగ మెరుస్తున్నట్టుగా బర్న్ అయిపోతుంటుంది ఆవిరి. ఇప్పుడు విషాలు, రకరకాల విషాలు, చనిపోయిన విషాలు, సర్పాలన్నింటి విషాలు పట్టుకుని ఆ విషసర్ప రాజు ఆ బౌల్ని పట్టుకుని తీసుకెళ్తుంది అటు నోట్లో ఖర్చుకుని. గరుడ పక్షి వచ్చి ఏదో పొగ జిమ్ముతున్న తీసుకుని వెళ్తుంది, ఏదో మనీ తీసుకెళ్తుందేమో అనుకుని ఆ పాముతో యుద్ధం చేసి ఆ విషాన్ని తను నోట్లో ఖర్చుకుని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు ఎక్కడ పోయిందంటే మనం ఇప్పుడు చెప్పడం ఖండాల్లో జాంబియా, కొలంబియా పరిసర ప్రాంతాల్లో జరిగిన కథ.
ఓకే.
అయితే దాన్ని ఆ విషం తీస్తుంటే ఆ విషాన్ని తట్టుకోలేక ఆ గరుడ పక్షి రక్తపు కక్కులు కక్కుకుంది, ఆ విషం కక్కేసింది. ఆ విషం కక్కిన ప్రాంతాల, కొండ ప్రాంతాల్లోనే ఇక్కడ పచ్చ, నిజమైన జాతి పచ్చ అక్కడ పుట్టింది. అది గరుడ పక్షి ద్వారా కక్కుకున్న విషం ద్వారా పుట్టింది కాబట్టి అది గరుడ పక్షి, పచ్చని గరుడ పచ్చ అని వచ్చేసింది.
గరుడ పచ్చ.
అయితే ఇది నాగదోషాన్ని హరింపజేస్తుంది. పట్టిన తర్వాత ఆ విషం ఎప్పుడైతే ఆ కొండల్లో పడిందో ఆ పరిసర ప్రాంతాల్లో, అది భూమి పొరల్లోకి వెళ్ళిపోయిన తర్వాత దాని యొక్క ఆ విషం యొక్క రియాక్షన్స్ అక్కడ ఉన్నటువంటి మట్టి భూమి అంతా కూడా ఆకుపచ్చగా మారిపోయి కణజాలంతో ఉందనమాట. సో ఇది అంటే నాగుపాము యొక్క విషాన్ని, అంటే పాముల యొక్క విషాన్ని హరింపజేసి ఒక భూమి పొరలుగా మార్చేసింది కదా గరుడ పచ్చ. సో మనిషికి పట్టిన నాగదోషాన్ని కూడా అలా హరింపజేసి గర్భాన్ని కలిగిస్తుంది శక్తి అని దానికి ఒక నమ్మకంగా దాన్ని వాడడం మొదలుపెట్టేవారు. అప్పటి గరుడ పచ్చ పెట్టుకోరా నీకు నాగదోషం పోతుంది అని.
ఓకే.
అలాగనే కొంతమంది పాములు కళ్ళలోకి వచ్చి కరెక్ట్ కడుపు వచ్చి రాగానే కడుపులో పాములు మంచం చుట్టూ తిరుగుతుండడం, ఈ కడుపు ఆ రెండో రోజో మూడో రోజో కడుపు పోవడం, ఇది సర్పం అని కొంతమంది ఉన్న వాళ్ళకి ఆ పచ్చ పెట్టుకునే వాళ్ళకి అలాంటి కళలు రాకపోవడం జరిగాయి.
దాంతో అప్పటి నుంచి దీన్ని గరుడ పక్షిగా వాడుతున్నారు. రాను రాను పొరలు మనం ఏమనుకున్నా పై పొరలో దొరికేవి కాస్త వాడుకునే వాళ్ళ సంఖ్య పెరిగిపోవడం వల్ల భూమి లోతు పొరలు లోపలికి వెళ్ళిపోతుంటే పల్చబడిపోతున్నాయి. పల్చబడిపోవడం వల్ల దీంట్లో 2-3 రకాలుగా పచ్చలు వచ్చేస్తున్నాయి. లేత పచ్చ, కొంచెం తెలుపు రంగుతో మిక్స్ అయిన పచ్చ, డార్క్ పచ్చ అని 3 రకాలుగా వస్తున్నాయి. ఆ మూడు ఒకటే, దాని హార్డ్నెస్ అంటే భూమి పొరల్లో కొంచెం లోపలికి వెళ్తున్నా కొద్దీ సేమ్, ఇలా పల్చ ఉంది కాబట్టి ఇది రాకూడదేమో, డార్క్గా ఉంది కాబట్టి రాకూడదని కాకుండా ఏ రంగులో ఉన్నా కూడా ఆ సేమ్ రిపోర్ట్ అనేది వచ్చేస్తుంటుంది అనమాట. సో అవి పెట్టుకుంటే ఆ జాతి పచ్చలు పెట్టుకోవడం వల్ల వాళ్ళకి అది జరుగుతుందని చెప్పి మనం చూపిస్తున్నాం. ఇప్పుడు ఇది దీన్ని మనం ల్యాబ్లో టెస్ట్ పూర్వం రోజులు అలా టెస్ట్ చేస్తారు, ఇప్పుడు మనం ల్యాబ్లో టెస్ట్ చేసి సర్టిఫికేట్ ఇస్తున్నాం. దీన్ని మనం అందుకే ఏమంటారు, శ్రేష్టమైన పచ్చలో జాంబియా మైన్సా కొలంబియా మైన్సా అని అంటుంటారు చాలామంది. ఏమంటే ఇది పచ్చ కదా, జాంబియాదా కొలంబియాదా, ఎందుకంటే ఈ పురాణ ఇతిహాసం అక్కడ కొండల పరిసరాల్లో ఉందని. కానీ కొన్ని కాలక్రమేణా మన ఇండియాలో కూడా దొరుకుతున్నాయి, జైపూర్లో దొరుకుతున్నాయి. జైపూర్ పచ్చలు అంటుంటారు, చాలా ఫేమస్ అనమాట జైపూర్ పచ్చలని. సో ఈవెన్ కాశ్మీర్ లోయల్లో కూడా దొరుకుతున్నాయి, కాశ్మీర్ లోయర్లో కూడా దొరుకుతున్నాయి, అక్కడ కూడా ఈ పచ్చలు బయటపడుతున్నాయి. పాకిస్తాన్లో కూడా కొన్ని మైన్స్ ఉన్నాయని అన్నారు, అక్కడి నుంచి పాకిస్తానీ పచ్చలు కూడా కొన్ని వస్తుంటాయి మనకి. వీటిని చూసుకుని అంటే ఇప్పుడు మనం ఏరియాస్ వైజ్గా చెప్తున్నాం, పలానా ఏరియా మైనా పలానా ఏరియా మైనా అని. మెయిన్ చూడాల్సింది మాత్రం దాని హార్డ్నెస్ ఎంత అంటే 7 నుంచి 8 మధ్యలో, 7.5 8 ఆ మధ్యలో ఉంటుంది. దాని గ్రావిటీ ఎంత అంటే ఈవెన్ 2.72 నుంచి 2.83 వరకు ఉంటుంది. ఆ గ్రావిటీ ఎంత, హార్డ్నెస్ ఎంత అని చూసి దాన్ని బట్టి మనం పెట్టుకుంటే దానివల్ల చక్కటి ఫలితాలు అనేది మనకి బాగా లభ్యమవుతాయి. ఓకే, ఇప్పుడు మనం అంటే ఇప్పుడు మనం కొన్ని చెప్పాం కదా, పాలలో కూడా టెస్ట్ చేసేవారు, తర్వాత మనం మైక్రోస్కోప్లో ఇప్పుడు లేటెస్ట్గా చెక్ చేస్తున్నామని.
ఓకే. అవును.
ఇప్పుడు అవి రెండు చూపిస్తాను చూడండి.
ఓకే.
చూడండి అమ్మా, నేను చెప్పాను కదా, ఇప్పుడు మీరు నాలుగు గోడలో ఉన్నారు కాబట్టి మన సూర్యుడికి ఎదురుగా పెట్టడం కన్నా దీంట్లో చూపిద్దామని. ఇది ఇక్కడ ఒక రెండు ఉన్నాయమ్మా, ఇదేమో న్యాచురల్, ఇదేమో కొంచెం సెమీ.
ఓకే.
అయితే ఈ న్యాచురల్ దాని మీద ఇప్పుడు మనం లైట్ ఇలా పెట్టాం కదమ్మా, చూడండి క్లోజ్లో ఆ రాయి ఇంక్లూజన్స్ ఉంది కాబట్టి మొత్తం లైట్ పీల్చేసుకుంది. పీల్చుకుని ఈ లైట్ని వెనక్కి స్లోగా గ్రీన్ అవుతుంది బయటికి, కానీ అప్పటిదాకా మొత్తం అదే పీల్చుకుని ఉంటుంది.
అవును.
చూడండి క్లియర్గా అర్థమైంది కదండి. ఇట్లా దీంట్లో లైట్ వేస్తే ఇంక్లూజన్స్ పీల్చుకుంటుంది, లైట్ని పీల్చుకుని పారలోకి వెళ్ళడం కొంచెం దగదగ మెరుస్తుంటుంది. అదే ఇది చూడండి, సెమీ రాయి మీద మనం పెడుతున్నాం, ఎంత తొందరగా డైల్యూట్ అయిపోయిందండి. డైల్యూట్ అయిపోయింది, లైట్ మొత్తం వెలుగు మొత్తం బయటకు వచ్చేస్తుంది, పాల వెలుగు.
అవును.
అదే దీని మీదకి అంత ఈజీగా వస్తుందా? రాదు. చూడండి ఇంక్లూజన్స్ ఉంటాయి లోపల కాబట్టి పట్టుకుంటారు. ఇప్పుడు ఇది న్యాచురల్దండి, ఇది న్యాచురల్ది. ఇప్పుడు ఇందాక మనం పాలలో చూపించినట్టుగా లోపల ఇంక్లూజన్స్ చూడండి ఎలా ఉన్నాయి. తిప్పు నన్ను అన్ని విధాలుగా తిప్పు, ఇగో కటింగ్ ఇట్లా ఉంది. అంటే రాయిని ఏ యాంగిల్లో తిప్పినా మీకు ఇక్కడ లాజిక్ ఏంటంటే ఏ యాంగిల్లో తిప్పినా ఆ ఇంక్లూజన్స్ అలాగే ఉంటాయి.
ఏ యాంగిల్లో తిప్పినా, మళ్ళీ మొదటికి తిప్పు, వెనక్కి తిప్పినా ఇగో చూడండి ఇంక్లూజన్స్ లోపల ఆకుపచ్చగా, నల్లగా, చుక్కగా, తెల్లగా, బూజు పట్టినట్టుగా నేను చెప్పిన ఇంక్లూజన్స్ అన్నీ ఉన్నాయి కదా దాంట్లో. ఇగో చూడండి ఇలా ఉంటుంది, ఒకటే షేప్లో ఇంక్లూజన్స్ సేమ్ కనిపిస్తుంటాయి. ఇప్పుడు మీకు ఇది న్యాచురల్. ఇప్పుడు చూడండి ఇమిటేషన్ స్టోన్ అని చెప్పి ఇటు ఉంటుంది. ఇది చూడండి ఒకసారి, ఇది ఈ కెమెరా, ఇది గాజు. ఈ గాజులో ఉన్నటువంటి ఇది కూడా అన్ని వైపులా రంగున్న గాజు కదా, ఇంక్లూజన్స్ ఉండవు. ఇది పెట్టండి బాబు, టెస్ట్ చేయండి. ఇదిగో చూడండి, ఇందాక కనిపించిన ఇంక్లూజన్స్ ఉన్నాయి దీంట్లో లేవు. దీన్ని తిప్పండి, అద్దం ముక్క అద్దం ముక్కలా లైట్ వెళ్ళిపోతుంది. సైడ్కి ఆకుపచ్చగా ఉన్న లోపల నుంచి లైట్ వెళ్ళిపోతుంది, కాంతి. ఇంక్లూజన్స్ మొత్తం వైట్ వచ్చేస్తుంది. అవి చూడండి, తిప్పినా కొద్దీ షేప్ అంతా అవుట్ అయిపోయి ఎటు చూసినా తెలుపు రంగు, ఆ వైట్నెస్ అనేది మొత్తం వచ్చేస్తుంది. లోపల ఇంక్లూజన్స్ ఎలాంటివి లేవు, కేవలం ప్లెయిన్ గ్లాస్ ఇదనమాట. ఇది లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా మనం కనిపెట్టేస్తూ ఉంటాం లోపల ఇంక్లూజన్స్ లేవు అని. దాని ద్వారానే మనం ఈ మైక్రోస్కోప్ ద్వారా మనం టెస్ట్ చేసిన రిపోర్టు వాళ్ళకి అందజేయడం జరుగుతుంటుంది. ఓన్లీ గ్లాస్ లాగా కనిపించేస్తుంది, లోపల కటింగ్ షేప్ లాగా. ఇంత ముందుకు మనం ఒరిజినల్ చూపించినప్పుడు దాంట్లో ఇంక్లూజన్స్ వచ్చి మొత్తం మొద్దులాగా లైన్గా మొత్తం ఉంది. ఇదేమో ప్లెయిన్ గ్లాస్లా ఉండి వైట్ లైట్ రిఫ్లెక్ట్ అయిపోతుంది మొత్తం. అంటే ఆ రంగు మాత్రం పొరలా ఉంది, లోపల మాత్రం మనం రిఫ్లెక్ట్ కావడం అనేది మాత్రం వైటిష్గా అవుతుంది. ప్లెయిన్ వాల్స్ కనిపిస్తున్నాయి చూడు, ఇక్కడ వాల్స్ వాల్స్లా కనిపిస్తున్నాయి. అదే నిజమైన జెమ్లో అలా ఉండదు తేడా. ఇప్పుడు మీరు చూశారు కదా తేడా ఒరిజినల్కి. అంటే పూర్వకాలం పాలలో పెట్టి లైట్లు వేసి ఎలా చూసేవారు అండ్ అరగదీసి చూసేవారు అని చెప్పాను. ఇప్పుడు నేను అరగదిద్దును కానీ అది పగిలిపోతుందని చెప్పి నేను చేయటం లేదు. యాక్చువల్గా ఒరిజినల్ అయితే మాత్రం షైన్ అవుతూ ఉంటుంది, ప్లస్ వెయిట్ తగ్గుతూ ఉంటుంది. అదే డూప్లికేట్ అయితే పగిలిపోతుంది, అరగదీస్తే పగిలిపోతుంది. సో అందుగురించి పాలదొకటిను మైక్రోస్కోప్ ఒకటి చూపించాను, తేడా ఇట్లా చూసుకోవచ్చు అని చెప్పి. ఓకేనమ్మా?
ఓకే
ఇలాంటి పచ్చలు పెట్టుకోవడం వల్ల వాళ్ళకి మంచి జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది.
సార్, ఒక్కటైతే క్లియర్గా మాకు అర్థమైంది ఏంటి అంటే ఒరిజినల్ చూసినప్పుడు అది చాలా మంది నమ్మరు ఇది ఒరిజినల్ అని చెప్పేసి, ఎందుకంటే దానికంటే డూప్లికేట్ చాలా బాగుంది.
రైట్, చాలా షైనీగా ఉంటుంది.
కానీ చాలా మంది మోసపోతారు నన్ను అడిగితే. ఈరోజు ఈ వీడియోతో చాలా మందికి ఒక మంచి క్లారిటీ వచ్చి ఉంటుంది గరుడ పచ్చల్ని ఎలా గుర్తుపట్టాలి అనే విషయంలో. Thank you so much sir, మాకు చాలా చక్కటి విషయం తెలియజేశారు ఈ వీడియోతో.